రేపు జరగబోయే విజయవాడలో శంఖారావం, హిందూ శంఖారావానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము. హిందువులు మన భారతదేశంలో అన్ని కులాల వారు హిందువుల మధ్యలో పెరుగుతూ, హిందువులలోనే జీవిస్తూ, కుల మతాలకు అతీతంగా మన భారతదేశంలో అందరూ సస్యశ్యామలంగా కలిసిమెలిసిగా ఉంటున్నారు. కాబట్టి మనకు రాబోయే కాలంలో బంగ్లాదేశ్ లో జరిగే విధంగా, బంగ్లాదేశ్ లో మన హిందువుల మీద దాడులు ఏ విధంగా జరుగుతున్నాయో మనకు టీవీలలో, మాధ్యమాలలో, సెల్లలో వస్తున్నాయి. మన హిందువుల ఆడపిల్లలు కానీ భార్యలు కానీ ఏ విధంగా ఎత్తుకొని పోయి చిత్రహింసలు పెట్టి మన ఆస్తులు ఏ విధంగా లాక్కుంటున్నారో మన కళ్ళ కట్టినట్టు కనిపిస్తా ఉంది. మన హిందువులు మేలుకోకపోతే మన ఆస్తులకు కానీ, మన పిల్లలకు కానీ గ్యారంటీ ఉండకపోవచ్చు. ప్రతి ఒక్క హిందువు కళ్ళు తెరిచి మీరు మీ ఆస్తులు ఎలా కాపాడుకుంటున్నారో, మీ భూములు ఏ గట్టు ఒక గట్టు పోయినా కూడా మీరు పక్క ఇంట్లో కొట్లాడి మీరు మీ స్థలాలు గాని భూములు గాని ఏ విధంగా మీరు సంరక్షించుకుంటున్నారో, మన దేశాన్ని, మన హిందూయిజాన్ని మనం పూర్తిగా సంరక్షించుకోవాలి. మీరందరూ కలిసికట్టుగా ఇటువంటి శంఖారావాలకు మన హిందువులు అందరం ఏకమైతే మన దేశం హిందూ దేశంగా ఉంటుంది. ఎన్నో దేశాలు, క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి, ముస్లిం దేశాలు ఉన్నాయి, ఉండేది మనకొక్కటే భారతదేశం. భారతదేశానికి మన ఒక్కరే హిందువులు ఉండేది. ఇక్కడ మన హిందూ దేశాన్ని కూడా ఆక్రమించుకునే దానికి ముస్లింలు ముందుకొచ్చి మరి చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ హిందువులుగా ఉండి మనం ఏం చేస్తున్నాము ఏం చేస్తున్నామని కాదు, హిందూ ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు వాళ్ళ కుమారులను, వాళ్ళ పిల్లలను హిందూ ముందుకొచ్చి ఇటువంటి శంఖారావం మీటింగ్స్ కానీ ఇటువంటి ర్యాలీస్ కానీ మీరు ముందుండి మీ పిల్లలను ముందుకు పెట్టేసి ఈ శంఖారావం హిందుత్వాన్ని ముందుకు పెంపొందిస్తే గానీ మన మనుగడ, హిందూ జాతికి మనుగడ ఉండదు.